ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒమాన్లోనున్న తెలుగు సమాజాన్ని అందరికీ నమస్కారంతో మరొకసారి గత పదిహేను ఏళ్ళుగా కాకుండా ఈ ఏడాది కూడా మీ ముందుకు వచ్చి కార్తీక మాస వనభోజనాలు మరియు అద్భుతమైన సహస్రలింగార్చన గల్ఫ్ లో ఏ దేశంలో లేని విధంగా మొత్తం తెలుగు సమాజాన్ని అంతటిని ఒక అంబరెల్లా కింద తెచ్చి, మా సంకల్పం ఏంటంటే తెలుగు వారు అందరూ ఒకటే అనేది తెలిసే ఈ అద్భుతమైన కార్యక్రమానికి మస్కట్లోని ఎక్కడెక్కడ ప్రాంతాల వారు వచ్చి తెలుగు వారు అందరూ ఐక్యత చాటి ఈ సనాతన ధర్మాన్ని, ఈ సనాతన ఆ ఔదార్యాన్ని చాటి చెప్పడానికి మీ అందరూ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. దీని మెయిన్ ఏమిటంటే మన నెక్స్ట్ జనరేషన్ కి ఒక కల్చర్ ని అలవాటు చేయాలి. మన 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 దేశంలో అయితే మన అందరం కలవలేము, మనం చేయలేము. కానీ ఈ మధ్యప్రాచ్య దేశం, ఈ ఎడారి దేశంలో మనందరం కలవడమే కాకుండా నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి పిల్లలకి ఇవన్నీ అసలు మన సనాతన ధర్మాలు ఏంటి, పూజలు ఏంటి, పునస్కారాలు ఏంటి ఒక అలవాటుగా హైదరాబాద్ నుంచి డాక్టర్ అనంతలక్ష్మి గారిని కూడా తీసుకొచ్చి మంచి ఆధ్యాత్మిక ప్రసంగాలతో పాటు మీ అందరి ముందుకు రావడానికి మీ అందరూ చాలా సంతోషిస్తున్నాం. ఈ దీనికి అహర్నిశలు ప్రయత్నించి ఇంకా ఇంత అంగరంగ వైభవంగా చేస్తున్న మా మిత్ర బృందం, మా సీఎంవైఎఫ్ టీం అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీ కృషి అద్భుతం, అనిర్వచనీయం. ఎందుకంటే మీరే లేకపోతే ఈ అద్భుతమైన కార్యక్రమం ఒమాన్లో ఏ తెలుగువారు చేయలేరు. మీ టీం వర్క్ ఉన్నది చూడండి, అది నిజ నిజంగా అసలు ఒక మాటతో చెప్పలేనంత టీం వర్క్ మీరు అందరూ చేశారు. ఈ ప్రాంగణం చూస్తేనే మీ తాలూకా కృషి అనేది కనిపిస్తుంది. కాబట్టి తెలుగువారు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, అలాగే మన భారతీయులందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఐక్యంగా ఉండండి. ఈ రోజే మంది, రేపు మంది కాదు. ఉన్నంతకి అందరికీ పది మందికి సహాయం చేయండి, తోటి వారికి ఆదుకోండి, భగవంతుడికి నామస్మరణ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పదిహేనేళ్లకు పైగా మనం ఈ మన టీంతోని లింగార్చన కార్యక్రమం చాలా జాగ్రత్తగా, భద్రంగా, నీట్గా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అట్లాగే చేసుకోవటానికి త- తయారయ్యాము. ఆనందంగా అందరూ ముగ్గులతో, చీరలతో తయారీగా అయ్యి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మొత్తం అంతా సక్రమంగా నిర్వహిస్తారని కోరుకుంటున్నా.
Namaste. Since so many years, we as a C M Y F group in Muscat have been celebrating Sahasra Lingarchana every November in every Kartik Masam. All the beautiful ladies are gathered over here with beautiful necklaces, beautiful saris, as you can see here. We all are gathered over here to celebrate the Mahayagna of Lord Shiva. And he, not only the puja, we also include the rangoli for the ladies and games for the children to keep everyone in engaged. And today the special is that we have a chief guest, Anantha Lakshmi Garu, coming, and we also have Ambassador of India coming to this program, honor for us. So let's see, and thank you.
Only the Kartika Masa we are doing it because the Kartika Masa, where the Chandra comes on the Paurnami day, the Kritika Nakshatra comes on the Paurnami day, is called Kartika Masa. Kartika Masa is very favorite for Lord Shiva. It is very, very favorable for him. He has always he wanted to be, Abhishekam has to be done during Kartika Masa. So, lot of South Indians, like, you know, they do in Kartika Masa. Why the Kartika Masa we do lot of Deepa Jalanam and all we do it? Because Kartika Masa comes on Kritika Nakshatram. Kritika Nakshatram is actually, it is a Agni Nakshatram. So Agni, the Kritika Nakshatra Devata is Agni. That is why Agnirnah Padu Kritikaha Nakshatram Devamindriyam Idamasam Vichakshanam Havirasanjuhodana Yasya Bhanti Rashmayo Yasya Ketavaha Yasyema Vishwa Bhuvanani Sarva Sakrittikabhirabhisamvasanaha Agnirno Devas Suvite Dadhatu. Kritika Nakshatram Agni Devata, that is why we do a lot of Deepadanas during this Kartika Masa.
యద్భూతం యచ్చ భవ్యం సామృతత్వశేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాదస్య పూరుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్య విరాడ జాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిక్షణ పశ్చాద్భూమిమథ పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యద్మ శరద్దవిః సప్తాస్యాశన్ పరిదయః త్రిసప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అవద్నన్ పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయయంత సాధ్యారుషేశ్చయే తస్మాద్ యజ్ఞాత్ సర్వహృతః సంభృతం పృషదాజ్యం పశోగస్తాగశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్ యజ్ఞాత్ సర్వహృతః రుచః సామాని జజ్ఞిరే చంద.
భేదం. మొత్తం భూమండలం శివుడైంది గనక ఎలా ఆయన్ని గుర్తించాలి? భూమండలం అంటే మొత్తం ఎక్కడ గుర్తిస్తామండి, మనకి ఎక్కడ వీలవుతుంది అంటే ఎక్కడెక్కడ నువ్వు చూస్తున్నావో వాటన్నిటిలో శివుడు ఉన్నాడని చెప్పి రుద్ర నమకంగా ఇది యజుర్వేద హృదయంగా చెప్పబడుతూ ఉంటుంది రుద్ర నమకం. అందులో దానికి హృదయంగా చెప్పబడేటటువంటి నమశివాయచ శివతరాయచ. మళ్ళీ అక్కడ అనుమానం వస్తుంది, శివుడంటే శుభకరుడు అంటారు, శివతరుడు అంటే ఎవరు? ఎప్పుడైనా ఎవరికైనా అర్థం అయిందా? ఆలోచన వచ్చిందా? ఆలోచన కలిగిన వాళ్ళకు వస్తుంది. శివుడంటే సర్వశుభాలు కలిగించేవాడు, మరి శివతరుడంటే మనం అనుకున్న శుభం కాకుండా మన భావనకు అందనటువంటి శుభాన్ని కలిగించేవాడు శివతరుడు. మనకేదో ఇది మంచిది అనుకుంటాం, ఇవాళ వాన పడితే బాగుండు అనుకుంటే ఇక్కడ ఎండగా ఉంది కనుక, వాన బాగా పడినప్పుడు అబ్బా ఎండొస్తే బాగుండు అనుకుంటాం. మన మంచి మన శుభం అంతవరకే. కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏది అందించాలో తెలిసి అందరికీ మేలు కలిగించేటటువంటి వాడు శివతరుడు. మనం శివం అనుకున్న దానికన్నా శుభం కలిగించేవాడు. మరి ఆయన ఎట్లా చూస్తామండి, ఎక్కడ కనపడతాడు అంటే ఎక్కడెక్కడ చూడాలో చెప్తారు. నమస్తే రుద్రవ మన్యవ ఉతోత ఇషవే నమః అని మొదలుపెట్టి కోపస్వరూపంగా ఉన్నవాడు, చేతిలో ధనుసు ధరించిన వాడు, ఆయుధాలు బాణాలు ధరించిన వాడు. శివుడు త్రిశూలం కదండి, బాణాలేమిటి? అనుమానం రాలా ఎప్పుడన్నా? ఆయన బాణాలు ధరిస్తాడు. అసలు అన్ని అస్త్రాలు రాముడికి అందించినటువంటి వాడు శివుడే. సమస్తమైనటువంటి అస్త్రాలకి ఆధిపత్యం వహించేటటువంటి వాడు శివుడే. కనుక యుద్ధాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు శివుణ్ణి అమ్మవారిని పూజిస్తారు. కానీ యుద్ధానికి వెళ్ళబోయే ముందు ఎవరు కూడా బ్రహ్మనన్నా విష్ణునన్నా పూజించరండి. వాళ్ళు ఎంత విష్ణు భక్తులైనా శివుడికో అమ్మవారికో దండం పెట్టి కడతారు. రావాలి ఆ ఆవేశం అది రావడానికి. మరి అంతవరకే కోపంలో మాత్రమే ఉన్నాడా అంటే ఒక్కసారి ఇందులో ఉన్నది మీకు మీ గురువు గారు ఉన్నారు విజయస్వామి గారు, ఆయన అడగండి చెప్తారు అర్థం. ఎక్కడ మనం కన్ను తెరిచి చూస్తే కనపడే ప్రతి వస్తువు రుద్రుడే. అందరు రుద్ర శబ్దానికి ఎక్కడ ఫ్రిక్షన్ ఉందో ఫ్రిక్షన్ నుంచి కొత్తగా ఎనర్జీ తయారయ్యేటటువంటి.
ధర్మం.
ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు
ఒమాన్లోనున్న తెలుగు కమ్యూనిటీ ఒమాన్ వాళ్ళందరికీ సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్తీక మాసం వేళ అద్భుతమైన సహస్రలింగార్చన మరియు కార్తీక వనభోజనాలు నేటికి పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాం. దినదినాభివృద్ధి ఎంతో అద్భుతంగా జరుగుతున్న ఈ తరుణంలో అదృష్టమో మహా అదృష్టమో తెలియదు, మన రాయబారి కార్యాలయంకి అంబాసిడర్ గారైన గుడవర్తి శ్రీనివాస్ గారు మన తెలుగు సంతతికి చెందిన వ్యక్తి అవడం, మనం పిలవగానే కాదనుకున్నా రావడం, చిన్ననాడు ఆయనంతా మన మచిలీపట్నం, తెనాలి, మా ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, విజయనగరంలో పెరిగిన వాస్తవ్యులైన ఆయనకు తెలుగు అన్నా అన్ని భాషల మీద ప్రేమ ఉంటది, కానీ తెలుగు మీద ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటది. ఎందుకంటే అది మీ అందరికీ తెలుసు, మాతృభాష. ఫస్ట్ టైం మీ అందరికీ తెలుసో లేదో, ఆయన అంబాసిడర్ అయిన మరుక్షణమే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మన సీతారాముల వారి కళ్యాణానికి. తర్వాత మరలా చాలా ఆటలకి వెళ్తున్నారు. మరలా మనకి ఇంకా ఏడాది తిరగక ముందే మనం సహస్రలింగార్చనకి మనం ఇక్కడ మన ఫామ్ లో చేయడం, ఆయన కాదనుకున్న రావడం అనేది మన అందరూ అదృష్టంగా భావించాలి.
దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచిన గాని పలికేటి.
బ్రహ్మాండమైన ప్రోగ్రాము ఇక్కడ జరిగినది రామదాస్ చార్జ్ లో. చిరు మెగా యూత్ ఫోర్స్ చిరంజీవి గారు ఎ- ఎక్కడున్నా ఉండకపోయినా అక్కడ ప్రతి చోట ఉంటారన్నమాట. ఫోర్స్ ఇస్తుంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇతను ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది third fourth blood donation camp వెళ్ళాను. చాలా మంది జనాభా వచ్చేసి అంత బ్లడ్ డొనేషన్ చేస్తాం చెప్తూ ఉంటారు అనమాట. So all in all he's doing a great job. ముఖ్యంగా మనం ఇక్కడ కలిసింది ఏమిటంటే ఇక్కడ సహస్ర లింగార్చన, సహస్ర లింగార్చన కోసం ఇక్కడ అందరూ చేరినారు. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము, శంకరాభరణము, శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా. ప్రాణము నాదని ప్రేమమే నీవని ప్రేమమే ప్రాణమని.
మౌన విచక్షణ గాన విలక్షణ గానమే యోగమని.
నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే.
చేసిన వాడను కరింజగిత మహేంద్రగిత కందరా నీల కందరా, శూద్రులెవ్వరు నీ ముద్రగానము అవతరించరా, నిన్ను ధరించరా.
నాద విసారహర.
పర్వాలేదు, రామదాస్ పడితే అంత బ్రహ్మాండంగా ఉంటది. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, మెరిసే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి వెన్నలు కాబోలు, మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిసే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి వెన్నలు కాబోలు. పరవసాన శిరసు గంగా, పరవసాన శిరసు గంగా, పరకు జారన శివగంగా, నా గానల హరును మనుగంగా, ఆనంద వృష్టినే తడవంగా. ఆ!
అంటే ఆ భాష మీద ఆయనకున్న ప్రేమ, ఎయిటీస్ లో ఎప్పుడో విశాఖపట్నంలో జగదాంబ ఏరియాలో శంకరాభరణం రిలీజ్ అయితే చూసిన సినిమా మర్చిపోకుండా ఆయన మనసులో ఎలా ఉండిపోయారంటే అదే భాష. ఆ భాష మీద ప్రేమ ఉండాలి. మీరు ఎంత ఆంగ్లం నేర్చుకున్నా, ఎంత హిందీ నేర్చుకున్నా తెలుగు భాష మీద, అమ్మ మీద ప్రేమ అనేది ఎప్పుడూ విడిచిపెట్టకూడదు, వదలకూడదు. ఎన్ని దేశాలు ఎన్ని సముద్రాలు దాటినా మాతృభాషకున్న కిక్ అటువంటిది. ఇక.
వచ్చినా మర్చిపోలేడు అన్నమాట. అది చాలా sweet, the one of the sweetest languages of the.